Hi hello welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? బాగుండాలి. ఈరోజు నేను ఒకటి ఆన్లైన్లో ఒక ఐటమ్ అనేది బుక్ చేశాను. మీ ముందే నేను అన్బాక్సింగ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇదేంటంటే మనకి చూపిస్తాను, ఒకసారి చూస్తూ ఉండండి. సెల్ఫ్ సెల్ఫ్ వీడియో తీసుకుంటే అటు ఇటు కదిలిపోతుంది, కొంచెం ఏమనుకోకండి. ఇది వాల్ హ్యాంగర్ అండి. ఎలా ఇది మనకి ఇప్పుడు మీకు ఒక ఐటమ్ చూస్తా చూడండి. ఇట్లా మన వాల్కి హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఇవైతే మనకి గోడకు ఫిక్స్ అయిపోయినాయి. ఇదైతే అట్లా కాదండి, మనం ఏదన్నా డోరు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు క్వాలిటీ వేసుకొస్తే మనం పెట్టిన డబ్బులకైతే మంచిగానే వచ్చిందండి. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇది ఇందాక డిజైన్ షీట్ మీద వేసాం, కనపడలేదు. ఇదిగోండి, క్వాలిటీ అయితే బాగుందండి. మరీ అంత హెవీ అయితే అని చెప్పను, అలా అని తక్ మనం ఇచ్చిన డబ్బులకి చీప్ అని చెప్పను. బాగుంది డిజైనర్గా కొంచెం వెనకాల మనకి ఇప్పుడు మన వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అలా బిగించేసేయాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్కి మనం హ్యాంగ్లర్ అని తగిలిచ్చాం అనుకోండి, మనం డోర్ కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి, ఇట్లా మంచాల మీద క్లాత్స్ అవి పడేస్తాం కదా తుడుచుకున్న తర్వాత, అట్లాంటి ఇబ్బంది లేకుండా మనకి ఇది ఈ హ్యాంగర్ అనేది ఇట్లా ఉపయోగపడుతుంది అనమాట. చూసారా, ఇలా ఉపయోగపడుతుంది. మనం డోర్ క్లోజ్ చేసినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నాకు ఇక్కడ ఇబ్బందిగా అనిపించింది అనుకోండి, దీన్ని ఇట్లా తీసేసి, ఇదిగోండి నేను ఇప్పుడు డోర్ కింద అక్కడ పెట్టాను. నాకు అక్కడ వద్దు అనుకున్నా, మనం బీరువా ఉంటుంది కదా, మన బట్టలు పెట్టుకునే బీరువా, అక్కడ మనం ఏం చేస్తామంటే కొన్ని ఐటమ్స్, ఒకవేళ బ్లౌజెస్ కానీ దానికి సంబంధించిన హిప్ బెల్ట్స్ అవి ఉంటాయి కదా డ్రెస్కి సంబంధించినవి, అలాంటివి కూడా మనం ఇట్లా పెట్టేసుకోవచ్చు. మనకి ఇది ఎక్కడ పెడితే అక్కడ పెట్టుకోవచ్చు. డోర్ కూడా క్లోజ్ అయిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదండి. చూసారా, క్లోజ్ అయిపోతుంది. ప్లేస్ వచ్చి మన వంటగది. ఈ వంటగది కూడా మనం ప్లేస్ అనేది ఫిక్స్ చేసుకుంటే ఇక్కడ మనం ఈ ఇక్కడ మనం గరిటెలు కానీ కొన్ని ఐటమ్స్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది మీకు బ్లాక్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను.
ఇదిగోండి ఇట్లా ఇది మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందంటే, వాల్కి ఫిక్స్ చేసింది అనుకోండి చాలా ఇబ్బందే మనకి. ఇప్పుడు దీనికి ఇట్లా రాడ్స్ అనేవి మనం ఎక్కడ పెట్టుకోవాలంటే అక్కడ ఏ షెల్ఫ్లు కానీ బీరువాలు కానీ ఎక్కడైనా మనం దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్టయితే మీషోలో నేను కోడ్ అనేది ఇస్తాను, పర్చేస్ చేయండి. ఓకేనా? I hope you నచ్చితే లైక్ చేయండి.